ఒక కష్టమైన ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నావని నువ్వు గుర్తిస్తున్నావా?
ఇబ్బందికరమైన. Oh, there is no way of escape.
ఇప్పుడు నువ్వు తప్పించుకోవడానికి మార్గం లేదు.
But like Israel, we are to believe the word of God.
కానీ ఇశ్రాయేలీయుల వలె మనం దేవుని యొక్క వాక్యాన్ని విశ్వసించాలి.
We are to have confidence on the Lord's faithfulness.
దేవుని యొక్క విశ్వాస్యత మీద మనకి ధైర్యం ఉండాలి.
We are to quietly trust in the God of our salvation because He promised to fight for us.
మన యొక్క రక్షణ అనుగ్రహించు ఆ దేవుణ్ణి మనం విశ్వసించాలి. ఎందుకంటే మన పట్ల, మన తరపున ఆయన యుద్ధము చేస్తాడని మనకి వాగ్దానం చేసినాడు.
He will deliver us from all our enemies.
ఆయన మన యొక్క శత్రువులన్నిటి అందరి నుంచి నన్ను మనకి విడుదల అనుగ్రహిస్తాడు.
Have faith in God and His word.
దేవుని యొక్క మాటలో, దేవునిలో విశ్వాసం ఉంచుకో, అప్పుడే నువ్వు విజయ విజయుడు అవుతావు.
Then you will be the victor. Not only here, in many parts of the scriptures, we see the same truth repeating.
ఇక్కడే ఇక్కడ మాత్రమే కాదు, కానీ దేవుని వాక్యములో మరే చాలా చోట్ల కూడా ఈ యొక్క సత్యాన్ని మనం చూస్తాము.
When David facing Goliath,
దావీదు గొలియాతుని ఎదుర్కొన్నప్పుడు
we all know it is not the sling and stone, but God fought the battle.
ఆ యొక్క వడిసెల వడిసెల రాయి కాదు, కానీ దేవుడు యుద్ధము జయించినాడు, లేకపోతే యుద్ధము పోట్లాడినాడని మనకు తెలుసు.
In First Samuel seventeen forty-seven,
సమూయేలు రాసిన మొదటి పత్రిక పదిహేడు నలభై ఏడులో
and there the battle is the Lord's.
అక్కడే యుద్ధము యెహోవాదే అనే మాట మనం చూస్తాము.
Again, in the case of King Asa,
అదే విధంగా ఆసా రాజు జీవితంలో కూడా చూస్తాము.
when he was facing ten lakh Ethiopian army,
ఒక పది లక్షల ఇథియోపియా సైన్యాన్ని కూషి కూషీలను తను ఎదుర్కొన్నప్పుడు
Crucial, we can see the same truth repeating.
అదే సత్యాన్ని మన మరలా మనం చూస్తాము.
When Jehoshaphat faced the three enemy armies,
యెహోషాపాతు కూడా మూడు శత్రు సైన్యాలను తను ఎదుర్కొన్నప్పుడు అక్కడ కూడా యెహోవాయే యుద్ధము ఆడినాడు.
the Lord fought the battle. Even in the case of Hezekiah, when the Assyrian king came against him,
హెజ్కియా విషయంలో కూడా చూస్తే అష్షూరు రాజు తనకు వ్యతిరేకంగా వచ్చినప్పుడు
very clearly it is written that one angel of the Lord killed one lakh eighty-five thousand enemy soldiers.
చాలా స్పష్టముగా దేవుని యొక్క ఒక్క దేవదూత లక్ష ఎనభై ఐదు వేల సైన్య సైనికులను హతమార్చినట్టు మనం చూస్తాము.
Even when Gideon went against the Midianites,
ఆ గిద్యోను కూడా మిద్యానీయులకు విరుద్ధంగా తను యుద్ధం ఆడినప్పుడు కేవలం మూడు వందల మంది పురుషులతో తన యుద్ధానికి వెళ్ళినాడు.
he went only with just three hundred men. We know God fought the battle.
మనకి తెలుసు అక్కడ యుద్ధము యెహోవాయే యుద్ధం ఆడినాడు.
Same is true in our lives also.
మన జీవితాల్లో కూడా అదే సత్యము.
When we count the blessings, they are innumerable.
మన యొక్క ఆశీర్వాదాలు మనము లెక్కించినప్పుడు లెక్కకు మించినవిగా ఉంటాయి.
We are feeble, but He is able.
మనమెంతో బలహీనులము, కానీ ఆయన బలవంతుడు.
He is our sun and shield.
ఆయన మన సూర్యుడు, అదేవిధంగా మన రక్షణ, మన కేడము, మన రక్షణ.
Please believe that He will fight your battles also,
మీ యొక్క యుద్ధాలు కూడా ఆయనే పోరాడుతాడు అని విశ్వసించు.
provided you obey the word of God.
నువ్వు దేవుని వాక్యానికి విధేయత చూపిస్తే, ఎప్పుడు నువ్వు దేవునైతే దేవుని వాక్యానికి విధేయత చూపిస్తావో,
Oh, when you obey the word of God, you may be in an awkward corner. There is no way to escape. There is no way out.
ఎంతో కష్టమైన పరిస్థితుల్లో ఉండొచ్చు, అక్కడి నుంచి తప్పించుకోవడానికి ఎటువంటి దారి నీకు కనపడకపోవచ్చు.
When there is no way, God shows the way, or in one word, God is the way.
ఎప్పుడైతే ఎటువంటి దారి నీకు కనపడదో, దారి లేనప్పుడు దేవుడే దారి, దేవుడే ఆ యొక్క ఆ, మ- తప్పించుకునే దారిగా తను అవుతాడు.
In the, in Telugu there is a proverb,
తెలుగులో ఒక ఆ, సామెత ఉంది,
దిక్కులేని వారికి దేవుడే దిక్కు.
దిక్కులేని వారికి దేవుడే దిక్కు.
When there is no దిక్కు, God is your దిక్కు.
ఎప్పుడైతే మనకి ఎటువంటి దిక్కు లే లేదో దేవుడే మన దిక్కు అయి ఉంటాడు.
When there is no way, God shows the way, or God is the way.
ఎప్పుడైతే ఎటువంటి దారి నీకు కనపడదో దేవుడు నీకు దారి చూపిస్తాడు, దేవుడే దారి అవుతాడు.
Today you may be thinking, I am in an awkward position, what to do now?
ఈరోజు నువ్వు అనుకోవచ్చు, నేను ఇటువంటి చాలా కష్టమైన పరిస్థితిలో ఉన్నాను, ఏం చేయాలి ఇప్పుడు?
Before me Red Sea is there.
నా ముందు చూస్తే ఎర్ర సముద్రం ఉంది, నా వెనుక చూస్తే ఐగుప్తు సైన్యం ఉంది,
Behind me Egyptian army is there. Either side mountains are there, I cannot climb.
ఈ రెండు వైపులా చూస్తే కొండలున్నాయి, వాటిని నేను ఎక్కలేను.
You may be thinking today is your end.
నువ్వు అనుకోవచ్చు ఇదే నా ఆఖరి దినము.
But you remember, the same problem, yeah, it gave, it became the way of salvation to Israelites, a burial ground to their enemies, Egyptians.
కానీ గుర్తుంచుకో, అదే సమస్య రక్షణ మార్గముగా ఇశ్రాయేలుకు మార్చబడింది. అదేవిధంగా వారి శత్రువులైన ఐగుప్తీయులకు అది సమాధిగా మార్చబడింది.
Oh, uh, our God is such a uh, faithful God.
మన దేవుడు అటువంటి విశ్వాసవంతమైన దేవుడు.
Just obey His word.
ఆయన మాటకి విశ్వ విధేయత చూపిస్తే
May God help us, help us to obey His word and be victorious.
దేవుడు ఆయన యొక్క మాటకి విధేయత చూపించలాగన మనకి సహాయం చేయను గాక, తద్వారా మనము విజయవంతమై జీవించలాగన ప్రార్థన చేసుకుందాము.
Let us pray. Loving Heavenly Father, our gracious God, Lord, we thank Thee for because Thou art a faithful God.
ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, మా కృప కలిగిన దేవా, దేవా నువ్వు విశ్వాసవంతమైన దేవుడు కనుక మీకు వందనాలు చెల్లిస్తున్నాము.
Till today, O Lord, we faced many battles, but all the battles You fought on our behalf.
ఈ దినం వరకు కూడా మేము ఎన్నో యుద్ధాలు పోరాడినాము, కానీ ప్రతి యుద్ధము కూడా నువ్వే మా పట్ల మా తరఫున నువ్వు పోరాడినావు.
There were occasions, O Lord, we were wondering in which way we have to go.
చాలా సందర్భాలు మేము ఆశ్చర్య మేము అ- అ- అనుకునే వాళ్ళము, ఎటు ఏ దారికి మేము వెళ్ళాలి అని.
When there is no way, Thou hast lifted us up above the problem and took us, O Lord, in your own direction.
ఆ, ఎటువంటి దారి కనపడినప్పుడు దిక్కులేని పరిస్థితుల్లో మీరు మమ్మల్ని ఎత్తిపట్టి ఆ యొక్క సమస్య కంటే పైగా మమ్మల్ని తీసుకొని నీ దారిలో మమ్మల్ని తీసుకొని వచ్చినావు.
When the enemy surrounded us to kill us, O Lord, Thou hast lifted us up above their heads.
దేవా, ఎప్పుడైతే శత్రువు మమ్మల్ని హతమార్చడానికి మమ్మల్ని చుట్టుముట్టు